శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Mithuna rasi వారు ఏ వృత్తిలో స్థిరపడగలరు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏ డిపార్ట్మెంటు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముందుగా మరి Mithuna rasi, దీనికి రాష్ట్రాధిపతి బుధుడు. అలాగే ఈ రాశి వాయుతత్వ రాశి. అంటే ఎక్కువగా నెంబర్ వన్గా ఈ Mithuna rasi వారు ఉద్యోగంలో అనుకుంటే ఎక్కువగా ఇండియన్ ఎయిర్లైన్స్ అంటే విమానాలు సంబంధించినటువంటి అన్ని వృత్తుల్లో కూడా, అంటే పైలట్సు దానికి సంబంధించిన అన్ని దాంట్లో కూడా ఈ ఎక్కువ ఈ రాశి వారికి ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు. మరి విమానాలు గాలిలో తిరుగుతుంటాయి కాబట్టి దానికి సంబంధించిన వృత్తిలో బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. చిన్నతనం నుంచి కూడా మనం ఈ Mithuna rasi సంబంధించిన వాళ్ళు ఈ ఆలోచనని మనం కనిపెట్టవచ్చు. వాళ్ళు కామన్గా రాణిస్తూ ఉంటారు. దాని తర్వాత ఈ మిలిటరీలో ఈ వాయుదళం విమానాలు, ఆ విమానాలకు సంబంధించినటువంటి యుద్ధ విమానాలు, దాని ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా మరి గవర్నమెంట్ అయితే ఈ విమానాల విమానం అంటే వైమానిక దళంలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. దాని తర్వాత ఏంటంటే ఇది భచక్రంలో మూడవది మేష వృషభ మిథునం కాబట్టి మూడవ రాశి అంతా మనకి కమ్యూనికేషన్ చెప్తూ ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్, ఉత్తర ప్రత్యుత్తరాలు, డాక్యుమెంటేషను, రైటింగ్సు, ఇవన్నీ సెల్ ఫోన్లు ఇవన్నీ చెప్తూ ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి దీని ప్రకారం కమ్యూనికేషన్స్ ఎక్కువగా మీడియా రంగం. పూర్వకాలంలో అయితే మనకి ఈ ప్రెస్, ఈ ఈనాడు, జ్యోతి పేపర్లో ఈ విలేకరులు, ఆ వార్తలు సేకరించేవాళ్ళు, ఇవన్నీ కూడా దాని కిందకి వస్తాయి. దాని తర్వాత పోస్టల్ డిపార్ట్మెంటు, ఈ పిఎన్టీ పోస్టల్ అండ్ టెలిగ్రామ్స్, ఈ టెలిగ్రామ్ సంబంధించింది. ఇప్పుడు ఈ టెలిఫోన్ సంబంధించినటువంటి అన్నీ కూడా మరి Mithuna rasi వారి కిందకి వస్తాయి. ఈ పోస్ట్ ఆఫీసులు, టెలిఫోన్ ఎక్స్చేంజ్లు, ఏదో కారణాంతరాలు దాని పేరు ఏదో మారితే మారి ఉండొచ్చు. మొత్తం మీద దీనికి సంబంధించిన పోస్టల్ డిపార్ట్మెంట్ అంతా కూడా వాయుతత్వ రాశి కాబట్టి ఇందులోనే దీని కింద రావడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఈ రంగ సంస్థల్లో ఉద్యోగులుగా చాలా తొందరగా ఉద్యోగంలో ప్రవేశిస్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళు ఈ రంగ సంస్థల్లో. మరి ఇది ప్రయాణానికి సంబంధించింది కాబట్టి ముఖ్యంగా రైల్వే సంబంధించినటువంటి ప్రయాణానికి సంబంధించినటువంటి రైల్వేస్లో ఎక్కువగా వీళ్ళు టికెట్ కలెక్టర్స్ కావచ్చు, గార్డ్స్ అవ్వచ్చు, మరి పైనుంచి దానికి సంబంధించిన కంప్యూటర్ వర్క్ అంతా కూడా అవ్వచ్చు. ఈ రైల్వే డిపార్ట్మెంట్లో కూడా ఎక్కువగా ఈ Mithuna rasi వారికి ఎక్కువ ఛాన్సెస్ వస్తూ ఉంటాయి. అలాగే ప్రస్తుతం అయితే టీవీ యాంకర్స్గా బాగా రాణించగలుగుతుంటారు.
మరి ఎక్కువగా విలేకరులుగా ఇప్పుడు యూట్యూబ్స్లో ఎవరైతే వార్తలు బాగా ప్రసారం చేస్తూ ఉంటారో, అలాగే ఉన్నవి లేనివి చెప్పి దాన్ని యూట్యూబ్ ప్రచారం చేసే ఈ న్యూస్ ఛానల్ లాంటివి కొన్ని ఉంటుంటాయి కదా, ఇవన్నీ కూడా దీ రాశి కింద వారికి వస్తాయి. అంటే బేగా వీళ్ళు ఏదైనా ఒక విషయాన్ని ప్రచారం చేయడంలో, దాన్ని వ్యాప్తి చెందడంలో బాగా అభివృద్ధి కలిగి ఉంటారు, బాగా ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు. ఎక్కడన్నా ఒక సంఘటన జరిగిందంటే మొత్తం ప్రపంచాన్ని చెప్పేయాలన్నమాట. అటువంటి స్పీడ్గా మరి ఇప్పుడు మరి టీవీలో వార్తల కన్నా యూట్యూబ్లో వార్తలు బేగా ప్రసారం చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించింది కూడా ఇందులోకి రావడం జరిగింది. ఇంకా దాని తర్వాత మనకి ఈ రాశికి బుధుడు అధిపతి కాబట్టి, బుధుడికి అధిదేవతగా విష్ణుమూర్తి కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు లెక్చరర్లు, అలాగే న్యాయవాదులు, న్యాయశాఖ సంబంధించిన అన్ని సంబంధించిన న్యాయశాఖలో కూడా వీళ్ళు బాగా రాణించగలుగుతుంటారు. లెక్చరర్లుగా, ప్రొఫెసర్లుగా, టీచర్లుగా, అడ్వైజర్లుగా రాణించగలుగుతూ ఉంటారు. సో విద్యాశాఖకు సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్లో కూడా వీళ్ళు బాగా రాణించగలుగుతూ ఉంటారు కాబట్టి మరి యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా, లెక్చరర్లుగా వీళ్ళకి చాలా అనుకూలించే స్థితి మరి Mithuna rasi వారికి. మరి ప్రస్తుతం మరి ఇది వాయుతత్వ రాశి అవడం వల్ల ఎక్కువ మంది విద్యార్థులు విద్యార్థులను కూడా విదేశంలో వెళ్ళటానికి, విదేశంలో చదువుకోవడానికో, మొత్తం మీద ఉద్యోగం చేయడానికో అక్కడికి వెళ్ళి బాగా స్థిరపడిన వాళ్ళు ఎక్కువ ఈ Mithuna rasi అంటే వాయుతత్వ రాశి అవడం వల్ల వీళ్ళు ఎక్కువ కనబడుతుంటారు. Mithuna rasi, కుంభరాశి, అలాగే తులారాశి. ఈ అందువల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా విదేశ వ్యవహారాలు, అక్కడ ఉద్యోగం, అక్కడ స్థిర నివాసం వాటి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు Mithuna rasi వారు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా మరి ప్రతి విషయాన్ని కూడా ఎక్కువ ఊహిస్తూ ఉంటారు. అంటే డే డ్రీమర్స్గా ఉంటారు. ఆ కలలు, వాళ్ళు కన్న కలలు నిజం చేసుకోవడానికి చాలా విధాలుగా కష్టపడుతూ ఉంటారు. చూడడానికి ఐడియల్గానే ఉంటారు కానీ ఎప్పుడూ ఏదో ఒక ప్లాను, ప్రపంచంలో జరిగే మార్పులు ముందుగా గమనిస్తూ ఉంటారు. అలాగే సెల్ ఫోన్కి సంబంధించినటువంటి మార్కెటింగు, సేల్సు, ఆ ఫ్యాక్టరీలు కానీ అందులో తయారు చేయడం కానీ, ఆ చిప్స్ డెవలప్ చేయడం కానీ, వీటన్నిటికీ కూడా ఈ సెల్ ఫోన్ సంబంధించిన అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి ప్రావీణ్యం కలిగి ఉంటుంది కాబట్టి అందులో ఒకటి ఈ డిపార్ట్మెంట్లో ఆ ఉద్యోగంలో బాగుంటుందండి. ఇలాగే టెలిఫోన్ సంబంధించిందే కాబట్టి అదొకటి ఉంటుంది. ముఖ్యంగా మరి ఈ పిల్లలు ఆడుకునే గేమ్స్, ఈ మధ్యకాలంలో ఈ కంప్యూటర్ గేమ్స్ వస్తున్నాయి కదా, ఆ గేమ్స్ డెవలప్మెంట్ చేసేవాళ్ళు కూడా ఎక్కువగా ఈ రాశి చెందిన వారే. అంటే వీళ్ళ ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి, తొందరగా విషయాన్ని గమనిస్తూ ఉంటారు, చాలా అడ్వాన్స్డ్గా ఉంటారు. ఇవన్నీ కూడా మనకి ఈ గేమ్స్ ద్వారా, పిల్లలు ఆడుకునే గేమ్స్ ద్వారా డెవలప్ చేసే స్కిల్స్ కూడా ఈ రాశి వారికి ఉండడం జరుగుతుంటుంది.
ఇక దాని తర్వాత మనకి మరి నక్షత్రాలు ప్రశ్నించినప్పుడు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, దీనికి కుజుడు అధిపతి, ఒక విధంగా చంద్రుడు. అందుకనే ఈ మృగశిర నక్షత్రానికి సోముడు అధిపతి, అది చంద్రుడు ఆది ఆధీనంలో ఉంటుంది. నిరంతరం అన్వేషణ ఈ జాతకులు. అందుకని ఎప్పుడు కూడా ఈ Mithuna rasi వారు ఏదో ఒక ఉద్యోగంలో తృప్తిపడే అవకాశం ఉండదు. అలాగే ఒక ఉద్యోగం చేస్తూ వేరే ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా వేరే దానికి ఇమీడియట్గా షిఫ్ట్ అయిపోతుంటారు మంచి అవకాశం వచ్చినప్పుడు. ఈ మారినప్పుడల్లా వీళ్ళకి జీవితంలో హైక్ వస్తూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా కొత్త ఉద్యోగం కోసం అన్వేషిస్తూ ఉంటారు, ఉద్యోగం దొరికినప్పుడు మారుతూ ఉంటారు, మారినప్పుడల్లా అభివృద్ధి పొందుతూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు జీవితాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో అది ఎక్కడ కూడా వీళ్ళకి ఎందులోనూ తృప్తి ఉండదు. అలా ఆ తృప్తి లేకపోవడమే వీళ్ళ అభివృద్ధి కారణం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్ర జాతకులు ఈ విధంగా ఉంటే, దాని తర్వాత ఈ ఆరుద్ర నక్షత్రం, ఇది అందరికీ తెలుసు. దీనికి రుద్రుడు అధిదేవత అంటే శివుడు. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎందరికీ ఉపయోగపడే కార్యక్రమం ఏదో చేపడదాం అనుకుంటూ ఉంటారు. అందరూ బాగుండాలని ఆలోచిస్తూ ఉంటారు. మొత్తం కుటుంబ రక్షణని స్వీకరిస్తూ ఉంటారు. చిన్న విషయాన్ని కూడా విపరీతమైన యాంగ్జైటీకి, కోపానికి గురవుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఎక్కువగా ఈ ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులకి ఎలా ఉంటుందో చాలా రీసెర్చ్ ఓరియంటెడ్ మైండ్ ఉంటుంది అన్నమాట. మంచి అత్యంత మేధావులు కలిగి ఉంటారు కాబట్టి అది ప్రొఫెసర్లుగా ఎక్కువగా వీళ్ళు రాణించగలుగుతుంటారు. కొత్త విషయాన్ని కనుక్కొని పిహెచ్డి లాంటి కృషి చేస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఈ ఆరుద్ర నక్షత్రంలో రావడం జరుగుతూ ఉంటుంది. సో ప్రపంచానికి బాగా ఉపయోగపడే దాంట్లోనూ ఉంటారు వీళ్ళు. అలాగే వినాశనానికి కారణమైన వాటిలో కూడా ఉంటుంటారు. చాలా సందర్భాల్లో మరి వీళ్ళకి ఎక్కువగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఈ ఐపీఎస్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో ఎక్కువగా రాణించగలుగుతుంటారు. అలాగే మరి ఈ మార్కెటింగ్ చేసే వాళ్ళు కూడా ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులు ఎక్కువగా కనబడుతుంటారు. అంటే రాహు అధిపతి కాబట్టి వీళ్ళు ఉన్నదాన్ని లేని విధంగా, లేనిది ఉన్నదంగా సృష్టిస్తూ ఉంటారు. సో అలాగే ఏంటంటే ఒక చిన్నదాన్ని బాగా పెద్దగా హైప్ చేసి దాన్ని బాగా డెవలప్ చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని వీళ్ళు ఈ నక్షత్ర జాతకులకి ఎలా ఉంటుందంటే ఒక వంద రూపాయలది పదివేలకి అమ్మగలరు, అంత కెపాసిటీ కలిగి ఉంటారు అన్నమాట. అందువని వీళ్ళు మార్కెటింగ్ స్కిల్స్ ఎక్కువగా కలిగి ఉండే అవకాశం ఉంటుంది. బట్ ఆ విధంగా మరి ఎక్కువగా ఈ మీడియా, అలాగే సినిమా రంగానికి సంబంధించినటువంటి రైటింగ్ స్కిల్స్ కలిగి ఉండడం, ఇవన్నీ కూడా ఈ నక్షత్రం వారికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇంకా దాని తర్వాత మనకి మరి పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్ర జానికి గురువు అధిపతి అవడం వల్ల ఎక్కువగా ఈ బుధుడు యొక్క రాశిలో గురువు యొక్క నక్షత్రం అంటే మూడు పాదాలు ఇందులో ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఇక్కడ మనం ప్రొఫెసర్లు, లెక్చరర్లు వీళ్ళు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అలాగే మరి ఎప్పుడు కనీసం వీళ్ళు డబుల్ డిగ్రీ చేస్తూ ఉంటారు అన్నమాట. ఒక చదువుతో కంప్లీట్ చేసుకోకుండా ఇంకా నిరంతరం ఈ డిగ్రీ పూర్తయిన తర్వాత వేరే కోర్సులు నేర్చుకోవడం, ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవడం, ఈ విధంగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వీళ్ళ జీవితంలో పైకి వస్తూ వీళ్ళతో ఉన్న వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఎప్పుడూ కూడా వీళ్ళు వీళ్ళ నాలెడ్జ్ డెవలప్మెంట్ చేసుకుంటూ వృత్తిలో ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతం ఏంటంటే మనం ఈ Mithuna rasi వారికి ఏంటంటే ప్రైవేట్ రంగ సంస్థలు అంటే ఈ మధ్యకాలంలో వాళ్ళు ఎక్కువ శాలరీ పే చేయగలుగుతున్నారు కాబట్టి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి మల్టీనేషనల్ కంపెనీల్లో, ఎందుకంటే అక్కడ రాహు నక్షత్రం ఆరుద్ర ఉండడం, Mithuna rasi ఇవన్నీ కూడా వీళ్ళకి మల్టీనేషనల్ కంపెనీలు, విదేశ సంస్థలు, విదేశ వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. ఇంకా స్వదేశంలో ఈ గవర్నమెంట్ సంబంధించింది అయితే ఇండియన్ ఎయిర్లైన్స్ దానికి సంబంధించినవి, అలాగే పోస్టల్ డిపార్ట్మెంటు దానికి సంబంధించినవి, ఈ కమ్యూనికేషన్స్, టెలివిజను, టీవీ, దూరదర్శనం ఇవన్నీ కూడా దీని కిందకి వస్తాయి కాబట్టి ఈ రంగాల్లో ఈ వృత్తుల్లో బాగా రాణించగలుగుతూ ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు. దాని తర్వాత ఏంటంటే వీళ్ళు మరి జీవితంలో బాగా అభివృద్ధి చెందాలనుకుంటే వీళ్ళు నిరంతరం ఏదన్నా ఒకే ఉద్యోగంలో అంటే వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళ నిర్ణయం వాళ్ళు కరెక్ట్గా తీసుకుంటుంటారు. బట్ కానీ ఒకే దాని మీద బాగా కృషి చేసినప్పుడు ఒకే రంగంలో వీళ్ళు దృష్టి అంతా ఏకీకృ ఏకీభించినప్పుడు అంటే ఒకే దాని మీద వీళ్ళు దృష్టి పెడితే అదే రంగంలో టాప్ టాప్లోకి రాగలుగుతుంటారు అన్నమాట. ఇది సగం కొంతకాలం పాటు ఒక రంగంలో ప్రవేశించి ఇమీడియట్గా దాన్ని మార్చేస్తుంటారు. సో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉంటూ సడన్గా కంప్యూటర్ సాఫ్ట్వేర్లోకి వచ్చేస్తుంటారు. సాఫ్ట్వేర్ నుంచి మళ్ళీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మార్ ఈ విధంగా చేంజెస్ చేసుకోవడంలో కొంత సమయం వృధా అవుతుంటుంది. వీళ్ళు అనుకున్న స్థాయికి పై స్థాయికి రాబోతులో ఇవి అక్షరానికి చూసుకుంటే చాలా కాలం వృధా అవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి వీళ్ళు ఒకే రంగంలో ఉన్నప్పుడు కొద్దిగా స్లోగా అయినా మంచి ప్రగతి సాధించే అవకాశం ఉన్నది. బట్ వీళ్ళు ఎక్కువగా విష్ణుమూర్తి ఆరాధన, ప్రస్తుతం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని పూజించడం, అలాగే తులసి దళాలతో స్వామిని పూజించడం, విఘ్నేశ్వరుణ్ణి గరికతో అర్చించడం, సో వినాయకుణ్ణి విఘ్నేశ్వరుని బాగా పూజించడం వల్ల వీళ్ళు బాగా జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.